హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మేమందరం మా ఫ్యామిలీతో కలిసి అయితే మేము ధర్మపురి వెళ్తున్నామండి. వెళ్తూ ఉండగా లొకేషన్ అయితే తీస్తున్నా. చాలా బాగుంది వ్యూ మాత్రానికి. ఇంకా ముందు ముందు చాలా బాగుంటుంది. యాక్చువల్గా మేము అక్కడ గంగా స్నానం చేయడానికి వెళ్ళాము. మాకు ఇన్ని రోజులు దేవస్థానాలు ఏం దర్శనం చేసుకోలేదు. సో అక్కడికి వెళ్ళి చేశాకనే దైవ దర్శనాలు చేసుకుంటాం. యాక్చువల్గా మా తాత చనిపోయిండు. సో అందుకోసమనే ఇన్ని రోజులు మేము ఎలాంటి దర్శనాలు చేసుకోలేదు. సో మార్నింగే వెళ్తుంటే అక్కడ కంకులు తీసుకుందామని అక్కడ ఆగాము. కాకపోతే వాళ్ళు అప్పుడే పెట్టారన్నట్టున్నారు. సో అంతగా ఉడకలేవు. ఇక అయినా పర్లేదని ఒక టూ are three తీసుకున్నాం. తినేకాడికి తిని మిగతాది పడేసాము. బాగాలేదు, అంత ఉడకలేదు. ఇంకా కొంచెం సేపు అయితే బాగుంటుండు. అంటే మార్నింగ్ మార్నింగ్ కదండి, అంత ఎర్లీగా అంటే ఇక అట్లానే ఉంటాయి కదా. మన మన టైంకి అవి కావాలంటే కావు కదండి, వాళ్ళ టైంకి వాళ్ళు పెడతారు. సో ఇలా అయితే వెళ్తున్నామండి. ఇంకా మా పిల్లలు, మా అత్తమ్మ, మామయ్య వాళ్ళు వెనకాల కూర్చున్నారు. నేను మా ఆయన ముందున్నాం. నేను ముందు ఉండడానికి రీజన్ ఏంటంటే నాకు వామిటింగ్స్ అయితే, సో లెమన్ కంపల్సరీ చేతులు ఉంటుంది, లెమన్ పట్టుకొని వెళ్తా. వామిటింగ్స్ ఉన్నాయి, కారు స్మెల్ పడదు, అసలు కారు జర్నీయే పడదు. ఎక్కువ బైక్ అంటేనే బైక్ పైనే వెళ్తుంటాయి, కార్లు అయితే చాలా తక్కువ వెళ్తాను. కానీ నిమ్మకాయలు పట్టుకొని వెళ్ళినా కానీ ఎక్కడో ఒక చోట అయితే కంపల్సరీ వామిటింగ్ అవుతూ ఉంటుంది. ఈ లొకేషన్ వచ్చేసి ఆల్మోస్ట్ ధర్మపురి దగ్గర దాకా వచ్చేసాము. చాలా బాగుంది కదండి, చూడండి. అట్లా గుట్టలు చాలా హైట్లో ఎంత బాగుందో చూడండి. అక్కడికి వెళ్ళి ఫొటోస్ దిగాలని ఉండే, బట్ మనం అంత దూరం వెళ్ళలేము కదండి, అందుకోసమనే ఫోన్లో తీసేసుకున్నాం. ముందు వస్తుంది చూడండి, ముందు కూడా చాలా బాగుంది వ్యూ మాత్రానికి. ఇలాంటి లొకేషన్స్ అయితే బాగుంటుంది. వర్షాకాలం కదండి, చాలా బాగుంటుంది. సమ్మర్లో అంతగా ఏం కనిపించదు కదా, వర్షాకాలం కాబట్టి గ్రీనరీ చాలా బాగుంది. ఎంత మార్నింగ్ వెళ్ళినా అక్కడికి వెళ్ళే వరకు ఒక మాకైతే టూ టూ అవర్స్ అయితే జర్నీ ఉంటుందండి. ఇంకా మధ్య మధ్యలో ఆగుకుంటా వెళ్తూ ఉంటే మాత్రం two and half three hours అట్లా పడుతూనే ఉంటుంది. చాలా దూరమే మాకు ఇక్కడ నుంచి. సో అందుకే మార్నింగే స్టార్ట్ అయినాం, ఇంకా రీచ్ కాలేదు. ఇంకా ఆల్మోస్ట్ ఆన్ the వేలో మాత్రం ఉన్నాం. చూడండి లొకేషన్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదండి.
ఇక్కడికి ఎండ్. నెక్స్ట్ ఇక రోడ్డు వచ్చేసామండి. ఇది ధర్మపురి. అయితే వాటరు చాలా ముందు దాకుంటాయి, స్టెప్స్ దాకుంటాయి. బట్ ఎందుకో ఈసారి వర్షాలు తక్కువ ఉండి ఇట్లానో మేబీ రాలేవు. మేము అంతకుముందు ఒకసారి వెళ్ళినప్పుడైతే ఫుల్ వాటర్ ఉన్నాయి, స్టెప్స్ దాకున్నాయి. ఇదైతే చాలా లోతు, అంటే చాలా దూరం దాకా అక్కడికి వెళ్ళాలి. అంతకుముందు అయితే స్టెప్స్ మీద కూర్చొని స్నానం చేసి ఇటు వద్దుంటిమి. చూడండి స్టెప్స్ ఎక్కడున్నాయి, వాటర్ ఎక్కడున్నాయి, చాలా దూరం ఉన్నాయి. అసలు వాటర్ అంతగా రాలేవు. నెక్స్ట్ స్నానం అయిపోయినాక కాసేపు అట్లా అక్కడ నుంచి దేవస్థానానికి అయితే వెళ్ళాము. వెళ్ళొచ్చంట. అక్కడికి వెళ్ళి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. చాలా బాగుంది గుడి. నేను మాత్రం ఎప్పుడు చూడలేదు. ఇక్కడ వచ్చేసి అద్దాల మేడలో స్వామివారట. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా అనిపించింది. చిన్న చిన్న వీడియోస్ అట్లా అలా అడిగి తీసుకున్నాం. ఎంత బాగుందో చూడండి. మా పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు. చాలా చాలా బాగుంది ఇక్కడైతే. చూడండి మీరు కూడా. నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం. అంటే వెళ్తా కానీ ద ఏమంటే టెంపుల్కి మాత్రం వెళ్ళలేదు ఎప్పుడు. జస్ట్ బయట వరకే ఉండి స్నానం చేసేసి వద్దుంటిమి. ఈసారి మాత్రం వెళ్ళాము. నెక్స్ట్ ఇది బయటకు వచ్చాక అక్కడ పెట్టారండి విగ్రహాలు. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ అలా తీసుకున్నాం, బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ జర్నీ. అంటే అక్కడ మొత్తం ఏం తీయలేదు మేము. అక్కడ ప్రసాదం తీసుకున్నాం, లడ్డూలు తీసుకున్నాం, పులిహోర అవన్నీ తీసుకొని తిని మెల్లిగా వచ్చేసాం, రిటర్న్ అయినాం. బట్ అక్కడ అవన్నీ అయితే వీడియో ఏం తీయలేదు, నాకు అంత టైం లేదు. మా చిన్న పాప అయితే అస్సలు తీయనీయలేదు. అప్పటికే మాకు చాలా ఆకలేసింది. నెక్స్ట్ ఇది మా ఇంటికాడ, మా ఇంటి మీద నుంచి ఒక చిన్న ఎలుక పిల్ల పడింది. సో అది ఎలా ఉందో చూడండి. మా పిల్లలు అయితే వీడియో తీశారు, నాకు తెలీదు, అందుకే చిన్న క్లిప్ అయితే ఇందులో యాడ్ చేశాను. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.